Okay.
Madhu,
Madhu.
Sir good evening sir.
Good evening Madhu. ఏంటి అసలు నువ్వు ఫస్ట్ రోజు నుంచి అంటున్నావు ఇది రోడ్డు ప్రమాదమేనండి, ఇది హత్య కాదు అనుకుంటాను, ఎందుకనంటే ఆయన డ్రైవింగ్ కానీ జరిగినటువంటి అంశాలు కానీ నీకు వస్తున్న ఇన్ఫర్మేషన్ కానీ ఇవన్నీ. బట్ ఎందుకు అంత అగ్రెసివ్గా అసలు రోజా గారు అయితే చూడండి ఎట్లా మారుస్తున్నారో అంటున్నారు. రోజాని డీజీపీని చేస్తే పోయిద్దేమో కదా.
అంతే సార్, ఎందుకంటే ఆమె ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఆమెకు అన్నీ తెలుసు అనేలాగా
ఇన్వెస్టిగేషన్ special officer
special officer and OSD అంటారు సార్.
ఆమెకు హోంమంత్రి కావాలని కోరిక ఉందని ఒకసారి చెప్పింది. ఏది మీడియాతో నాకు హోంమంత్రి కావాలని కోరుకుంది, మా జగన్ అన్న ఇస్తాడేమోనని.
సార్
పాస్టర్ గురించి ఆవిడ మాట్లాడడం బయట కూడా ఉంది సార్. ఒకసారి పాస్టర్ గురించి ఏం మాట్లాడారో బయట కూడా.
అదే ఇంతకుముందు వచ్చింది కదా. సరే ఆమె ఏదో మాట్లాడిద్దిలేండి, ఏముంది నోరుంది కదా అని ఎట్లా పడితే అలా మాట్లాడటం అనేది అందరికీ ఇప్పుడు పెద్ద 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 ప్యాషను. మాట్లాడటం కాదు, కొంచెం పద్ధతి, ఆలోచన. ఏంటది ఎలా పడితే అలా వ్యవహరించటమేనా? దానికి ఒక మళ్ళీ మతమా, దానికి ఒక ఇది చేయటమా? మధు, ఏంటి అసలు ఓవరాల్ దీంట్లో అంటే వైఎస్ వివేకానందరెడ్డి గొడ్డలిపోటుని గుండెపోటుగా చిత్రీకరించాలని చిత్రీకరించి ఎలా చెయ్యాలనుకున్నారో ఈ ఇష్యూలో కూడా ఆయన రోడ్డు ప్రమాదాన్ని హత్యగా చిత్రీకరించి మత విద్వేషాలు సృష్టించి రాష్ట్రంలో మత కల్లోలాలు సృష్టించాలి అని ఒక విధ్వంసానికి ఒక వ్యూహరచన జరిగింది అని ఇప్పుడు అర్థమవుతుంది. ఏంటి అసలు దీని వెనక ఉన్న స్కెచ్ ఏంటి? దీని వెనక ఆ కుట్రదారులు ఎవరు?
ఈ స్కెచ్ మొత్తానికి తెల్లవారుజామునే ముహూర్తం పెట్టుకున్నారు సార్.
ఓ
వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఆయన చంపిన తర్వాత తెల్లవారుజామున ఎప్పుడెప్పుడైతే తెల్లవారుతుందో తెల్లవారి తర్వాత ఫస్ట్ గుండెపోటుతో చనిపోయారు అని బయటికి చెప్పారు. పాస్టర్ ప్రవీణ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా రెడ్ కార్ గుద్దింది, చనిపోయాడు, ఇది హత్య అని ప్రకటించారు. ఎవరు చెప్పారు సార్ వీళ్ళకి రెడ్ కార్ గుద్దిందని? పోలీసులు ఆ రెడ్ కార్తో పాటు వెనక ఉన్న 4 కార్లను విచారించారు. అందులో ఒక ఫారెస్ట్ ఆఫీసర్ కూడా ఉన్నారు. వాళ్ళకి మాకేం తెలీదు, ఆ రెడ్ కార్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అసలు అది మేము గుద్దింది లేదు, మా కారుకు సంబంధించి ఆఖరికి ఎలాగైంది సార్ ఆ రెడ్ కార్కు సంబంధించి మొత్తం అంతా కూడా ఏమన్నా గీసుకునిందేమో, తగిలిందేమో అనేసి మొత్తం చెక్ చేశారు కూడా పోలీసులు. కానీ ఏమీ లేదు, ఆ రెడ్ కారుకు అసలు ఈ బుల్లెట్కు ఎక్కడా కూడా టచ్ కూడా అవ్వలేదు.
ఓకే
అదొకటి అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఏమైంది, లేదు లేదు తర్వాత వచ్చేసి కట్టెతో తల మీద బలంగా కొట్టారు, అందుకు చనిపోయాడు, Hyderabad నుంచి ఫాలో అవుతూ వచ్చాడు అని ఒక కథ చెప్పారు.
మధు.
మళ్ళీ అలా కూడా విచారించారు పోలీసులు, అది నిజమా కాదని. అలా విచారించేటటువంటి క్రమంలోనే మొత్తం సీసీ కెమెరాలు ఎవరు వచ్చారు అంటే పాస్టర్ ప్రవీణ్ వెనక ఎవరెవరు వచ్చారు అని సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా పరిశీలిస్తే వైన్ షాపుల భాగోతం బయటపడింది సార్. అసలు పాస్టర్ ప్రవీణ్ ఇవన్నీ కూడా లేకుండా ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోయారు అనేటటువంటి వార్త మాత్రమే బయటకు వచ్చేది. కానీ రచ్చ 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 చేయడం ద్వారా పోలీసు వాళ్ళు జరిపినటువంటి దర్యాప్తులు ఇదంతా కూడా బయటకు వచ్చింది. ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాస్త 5 రోజుల పాటు కోపానికి లోనయ్యారు. ఈ ప్రభుత్వం ఏమీ పట్టించుకోవట్లేదని వీళ్ళు లోన్ అవ్వడానికంటే ఆయన అభిమానులు అంత కోపానికి గురవడానికి కారణం ఏంటంటే కొంతమంది సార్, అందరూ కాదు, కొంతమంది తెల్లవారితే ఇదే పని, అంటే వాళ్ళకు రాత్రిలో ఏమైనా కల్లోకి వస్తాయో తెలియదు కానీ తెల్లవారితే మీడియా ముందుకు రావడము, పాస్టర్ ప్రవీణ్ చంపడం వెనక పలానా ఇతను ఉన్నాడు, పలానా ఇతను ఉన్నాడు, ఎవడున్నాడు, ఎవడు లేడు ఇక్కడ, ఎవడు లేకపోయినా సరే ఉన్నాడు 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 అని జనాల మీద రుద్దారు సార్. ఎంత రుద్దారంటే ఇంకా జనాలు అది నమ్మాలి, అది అబద్ధమైనా సరే నమ్మాలి అనేలాగా రుద్దడంతో చివరికి చిలికి చిలికి గాలివానలాగా చేసి ఆ పాస్టర్ ప్రవీణ్ పరువును చనిపోయిన తర్వాత కూడా తీసే కుట్రనైతే వీళ్ళందరూ కూడా పాల్పడ్డారు. ప్రధానంగా కూడా ఒకటే సార్, ఎవరైతే ఇక్కడికి వచ్చి సార్
అంటే మధు, అంటే హత్య జరిగి అదే ఆ హత్యగా చిత్రీకరించి ఈ అంశం విషయంలో ఒక విధ్వంసం రాష్ట్రంలో చేయాలి, అల్లర్లు సృష్టించాలి, ఎలా చేస్తే బాగుండిద్ది, ఏం చేస్తే బాగుండిద్ది, ఎవరు ఎక్కడ దాడి చేయాలి, ఎక్కడెక్కడ దాడి చేసి ఈ ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించాలి అని ఎక్కడైతే మసీదుల మీద దాడి చేయాలా, లేకపోతే దేవాలయాల మీద దాడి చేయాలా, ఎక్కడ దాడులు చేస్తే ఇది బాగా ఇదవుతుంది, ఎక్కువగా ఘర్షణ ఇదవుతుంది అనేటువంటి ఒక కుట్రలకు కూడా అటువంటి చర్చలు కూడా కొన్ని గ్రూప్స్లో కొంత ఆ డిస్కషన్ కూడా చేశారు.
సార్
ఎక్కడైతే ఆయన ఆసుపత్రి ఆ పోస్ట్ మార్టం దగ్గరుంటే బయట ఇటువంటి అంశాలను కూడా కొంతమంది చర్చించారు అనేటువంటిది కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. అంటే అలాంటి వ్యూహం వెనక ఖచ్చితంగా ఒక పెద్ద విధ్వంసానికి ఒక ప్రణాళిక ఉంటేనే రాష్ట్రాన్ని అతలాకుతలం చేయాలి, అల్లకల్లోలం చేయాలనేటువంటి ఒక ఆ పథకానికి ఎవరు స్కెచ్ వేసి ఉంటారు, ఎవరు దాంట్లో భాగస్వామ్యం అయ్యి ఉంటారు?
సార్ ఇప్పుడు మీరు చెప్పిన దానికి సంబంధించి అంటే పాస్టర్ ప్రవీణ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రతిరోజు ఏం జరిగింది అనేది ఎవరు ఏ మాత్రం కూడా నమ్మకపోయినా సరే మనం ఫ్యాక్ట్ ఏంటి అని చెప్తూ వచ్చాం. ఇక పైన ఫ్యూచర్లో ఈ కేసుకు సంబంధించి రెండో యాంగిల్ ఉంది సార్. ఆ రెండో యాంగిల్ ఇప్పుడు మనం చెప్పబోతున్నాం, అతి త్వరలో ఇదే బయటపడబోతుంది. ఏం జరిగింది అంటే పాస్టర్ ప్రవీణ్ చనిపోయిన తర్వాత అది మరణం అనేది ఫస్ట్ గుర్తించారు, అందరికీ కూడా తెలిసింది. కానీ ఇది మరణంగా కాకుండా ఒక అలజడి క్రియేట్ చేయడానికి వెంటనే పాత వీడియోస్ ఏవైతే ఉంటాయో అంటే పాస్టర్ ప్రవీణ్కు సంబంధించినటువంటి ఓల్డ్ వీడియోస్ని బయటికి తీయడం, దానితో పాటు ఆయన మీద కొంతమంది కామెంట్లు చేసినటువంటి వీడియోలను బయటికి తీసింది ఎవరు, ఎక్కడ ఏ కార్యాలయం నుంచి బయటికి వచ్చాయి అనే దానితో పాటు సార్, సో సెకండ్ యాంగిల్ వచ్చేసి ఒక కేసు అయితే నమోదయ్యింది. నమోదైనటువంటి కేసులో ఇప్పటి వరకు కూడా ఎవరైతే హత్య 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 అన్నారో వాళ్ళకు నోటీసులు సర్వ్ చేసి మీరు హత్య అన్నారు, మేము కూడా దానికి అగ్రి అవుతున్నాము, వచ్చి మాకు ఆధారాలు ఇవ్వండి, వన్స్ మీరు ఆధారిస్తే మేము పరిశీలిస్తామని చెప్పారు. అది ఎందుకు అడుగుతున్నారంటే ఏపీ పోలీసులు చాలా అంటే చాలా చాప కింద నీరులాగా ఎంక్వైరీ అంటారు కదా సార్, ఆ విధంగా కూడా ఒక లింక్ ఎలాగైతే పాస్టర్ ప్రవీణ్ హత్యకు సంబంధించినటువంటి వ్యవహారంలో తీగ లాగితే ఆయన మొత్తం వైన్ షాపులు బాగోతాలు బయటకు వచ్చాయో, ఇదే వీళ్ళు మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి తీగ లాగితే తాడేపల్లిలో బెల్ మోగబోతుంది సార్. ఫోన్పే డబ్బులు వెళ్ళినటువంటి వాళ్లకు, అదేవిధంగా వెహికల్స్ పంపించి జనాలను రప్పించినటువంటి వాళ్ళందరి బాగోతాలు ఇప్పుడు బయటికి రాబోతున్నాయి. ఖచ్చితంగా కూడా ఏదైతే ఒక కొన్ని అంటే టెంపుల్స్ కావచ్చు, లేకపోతే ఇంకో వాటెవర్ కొన్నిటిని టార్గెట్ చేసుకొని ఈయనకు సంబంధించి ర్యాలీలు భారీగా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించాలి. ఆయన ఒకవేళ ఆయనకు సంబంధించినటువంటి మొత్తం చనిపోయిన తర్వాత ఆయన తీసుకెళ్లేటటువంటి మృతదేహాన్ని తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం రోజున డెఫినెట్గా అల్లజడి సృష్టించాలి, చాలా పెద్ద ఎత్తున గొడవలు చెయ్యాలి అని చేశారు. కానీ అది Hyderabad కి వచ్చింది కాబట్టి అక్కడ ఆగింది సార్. ఈ పాయింట్ కనిపెట్టారు. ఈ పాయింట్ కనిపెట్టిన తర్వాత పోలీసులు లాగుతూ ఉంటే కొంతమంది పాస్టర్లు బయటకు వచ్చారు సార్. పాస్టర్లతో పాటు పొలిటికల్ పార్టీలకు సార్,
చెప్పు.
పొలిటికల్ పార్టీలకు సంబంధించినటువంటి లింకులు కూడా ఇప్పుడు బయటపడ్డాయి. ఆ లింకులే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కీ రోల్ ఉన్నటువంటి నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, కొంతమంది మాజీ మంత్రులు కూడా ఆ సరౌండింగ్స్ ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళే. అంటే అది కాకినాడ కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాలు కావచ్చు, కానీ మొత్తం నడిపిందంతా కూడా ఒక పెద్ద తల ఉంది. ఆ పెద్ద తల ఆధ్వర్యంలోనే మీరు ఏదో ఒకటి అయితే అయ్యింది, మీరు అలజడి సృష్టించండి అని చెప్పిన తర్వాత వాళ్ళందరూ కూడా రంగంలోకి దిగారు. ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా పోలీసులు, ఏపీ పోలీసులు గుర్తించారు సార్. కొన్ని రోజులు అంటే one by one, step by step వాళ్ళందరికీ కూడా పిలిపించి ఎంక్వైరీ చేసి ఆ తర్వాత వాళ్ళని రాబడుతుంది. ఎలాగైతే వాళ్ళ మొత్తం వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి వ్యవహారంలో గన్నవరంకు సంబంధించినటువంటి కేసు ఏదైతుందో ఆ కేసులో ఆయన 74, 71గా ఉన్నప్పటికీ కానీ ఆ తర్వాత ఆ కేసు కోసము ఈయన కిడ్నాప్ చేశారు కదా, అలా ఏమన్నారో ఇదే దాంట్లో కూడా వీళ్ళు చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆ రోజు పాస్టర్ ప్రవీణ్ వ్యవహారంలో చేసినటువంటి తప్పిదాల వల్ల వీళ్ళందరూ కూడా అతి త్వరలో దొరకబోతున్నారు, అరెస్ట్ కూడా చేయబోతున్నారు సార్.
ఓకే, రైట్ మధు, అంటే ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఒక స్కెచ్, ఆ స్కెచ్ ఏంటంటే హత్యగా చిత్రీకరించి ఘర్షణలు సృష్టించి ఒక రకమైనటువంటి ఒక భయోత్పాదకమైనటువంటి సిచ్యువేషన్ తేవాలి.
ఆశ్చర్యార్థం కూడా పెట్టండి సార్. అది వాటన్నిటిని కూడా చేయాలనుకున్నది ఆయన మృతదేహం ఏదైతే ఉందో సార్, ఆ మృతదేహాన్ని ఏపీలో మొత్తం ఖననం చేసేలాగా జరుగుతుంది కదా సార్.
ఓకే.
సో ఆ మొత్తం ఎపిసోడ్ ఏపీలో జరిగి ఉంటే ఈరోజు పరిస్థితి వేరేలాగా ఉండేది సార్. అది దొరికింది, దానికి సంబంధించి కూడా ఎవిడెన్స్లు కీలక ఆధారాలు కూడా దొరికాయి. కానీ అది Hyderabad లో జరగడంతో అక్కడ అలజడి కాస్త ఆగింది, లేకపోతే అత్యంత భయంకరమైనటువంటి సన్నివేశాలు మనం చూడాల్సి వచ్చేది సార్.
రైట్.
సార్ బైట్స్ ఉన్నాయి సార్. ప్రవీణ్ వాళ్ళ అన్నయ్యను వాళ్ళ ఆవిడ మాట్లాడిన bites. Bites please.
During this time, I ask for peace and space for my family to grieve and heal. Obey the authorities as the Bible teaches us. I request your cooperation during this investigation. Government was quick to order complete investigation, and we are gratefully thankful.
My name is Kiran Pagadala and I am Praveen Pagadala's brother. I request your cooperation during this time of investigation. Government was quick to order complete investigation to Praveen Pagadala. We are thankful for this. As investigation is going on, I appeal to all who are enthusiastically involving into self-investigation to refrain from it, as it is tarnishing the image of Praveen Pagadala Garu. To stop this as a symbol of respect to Praveen Pagadala Garu, we believe in government investigation.
వాళ్ళు చాలా క్లియర్గా క్లారిటీగా చెప్తున్నారు.
Complete invest.
మరి బయట ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు అలా వ్యవహరించారో తెలియదు. అంటే అది అసలు వాళ్ళకి లేనటువంటిది బయట వాళ్ళు ఎందుకు చేశారు? ఆ బయట వాళ్ళు కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? ఒకరేమన్నా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చారు ఒక ఒక వ్యక్తి, భారతీయ గారి దగ్గర ఆ ఫోటోలు దిగిన వ్యక్తి ఆడకొచ్చి గొడవ చేస్తున్నారు. మరి అది దీని వెనక అంటే ఏంటి? పొలిటికల్ పార్టీ ఇన్వాల్వ్ అయిందా? మరి రోజానే మాట్లాడింది, అక్కడ ఎంపీనే మాట్లాడాడు, ఎక్స్ఎంపీ. మరి ఇవన్నీ వాళ్ళందరూ మాట్లాడారంటే ఏంటి? అది చెక్ చేయాలి. అంటే ఇది ఇంకొకసారి ఇలాంటిది కనుక ఇలాంటి అంశాలు కనుక జరిగితే మరి హిందువుల మనోభావాలు దెబ్బతింటే కదా, ముస్లింల మనోభావాలు దెబ్బతింటే కదా.
రిపీట్ కాకుండా.
ముస్లింలు చంపారని కొంతమంది, హిందువులు చంపారని కొంతమంది, చివరికి వాళ్ళిద్దరి మీదకి వీళ్ళు ఈ రకంగా కొంతమంది కుట్రలో భాగమై వాళ్ళిద్దరు వచ్చి హిందువుల్ని ముస్లింలు తిడతా ఉంటే వాళ్ళు అంటే ఇది సరే దీని వెనక ఇంత కుట్ర ఉందని ఇప్పుడు వీళ్ళకి తెలిసింది. మరి వీళ్ళు ఎట్లా రెస్పాండ్ అవ్వాలి, ఏ విధంగా వీళ్ళు మాట్లాడాలి అంటే అది మాట్లాడటం వీళ్ళు కూడా తప్పు.
ఎస్.
ఎవరైతే దాంట్లో ఆ క్రైమ్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యున్నారో వాళ్ళను మాత్రం యాక్షన్ తీసుకోవాలి. అలా మాట్లాడటానికి కారణమైనటువంటి వాళ్ళని యాక్షన్ తీసుకోవాలి. మిగిలినటువంటి వాళ్ళు పాపం రమ్మంటే వెళ్ళారు, వాళ్ళకి అభిమానం ఉండి వెళ్ళారు, నిజంగా హత్యమని అనుమానంతో వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు, నిజంగా వీళ్ళు చెప్పినటువంటి ప్రచారాన్ని నమ్మి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మతాన్ని, వాళ్ళ వ్యక్తుల్ని ఎవరైనా సరే గౌరవించుకోవాలి. అంతేగాని అవతల మతాలను ధ్వంసం చేయాలని, అవతల వంశాల మీద ఒక విషం చిమ్మాలని, అవతల వంశాల మీద మతాల మీద దాడి చేయాలని ఏంటి పిచ్చి పనులు?
ఎస్.
ఎటు తీసుకెళ్తున్నారు మీరు రాష్ట్రాన్ని? అసలే రాజధాని లేని రాష్ట్రం, ఇప్పుడేదో చిన్న చిన్నగా కష్టపడి ఒక ముందుకు వెళుతూ ఉంటే అక్కడ పరిశ్రమలు రావాలి. అటువంటి అంటే ఇటువంటి వాటి ద్వారా, ఈ కుట్రల ద్వారా పరిశ్రమలు రాకుండా అడ్డుకోవాలని, రాజధాని అభివృద్ధి చెందకుండా అడ్డుకోవాలని, ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా అడ్డుకోవాలని, విధ్వంసాలు సృష్టించి ఆ గొడవల్లో జనం మొత్తం తగలబడాలని, ఏంటి పిచ్చి పనులు? ఏమనుకుంటున్నారు ఇది? ఎవరో ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఎవరు వీళ్ళు? ఏమి రాష్ట్రం కోసం వీళ్ళు త్యాగం చేశారు? ఏమి ప్రజల కోసం వీళ్ళు త్యాగం చేశారు? ఏమి ఇన్వెస్ట్మెంట్లు పెట్టారు? ఏమి సమాజ ఉద్ధరణ కోసం పాటుపడ్డారు? ఏమీ ఉండదు. రావటం, వివాదాలు చేయటం, గొడవలు చేయటం, విధ్వంసాలు సృష్టించటం, అది మంచిది కాదు. అది రాష్ట్రానికి మంచిది కాదు.
ఎస్.
రాష్ట్ర ప్రజలు దాన్ని కోరుకోవట్లా. అన్ని మతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ ప్రజలే. అందరికీ మంచి ఉద్యోగాలు రావాలి, మంచి బిజినెస్ రావాలి, అందరూ కూడా సక్సెస్ కావాలి, అందరూ కూడా పైకి రావాలని కోరుకుంటారు. కానీ ఇదేంటి ఈ రకమైనటువంటి సన్నివేశాలేంటి? ఇది దుర్మార్గం.